టీడీపీ చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతాడు.
నెక్స్ట్.
నెక్స్ట్ వాళ్ళకు 175 రావు.
ఎన్ని వస్తాయి సార్?
యాదో ఒకటి తీయాలి పక్కలో, ఆ లాస్ట్తో ఈ లాస్ట్తో తీయండి, ఫస్ట్ అన్నది తీయండి, లాస్ట్ అన్నది తీయండి, మీ ఇష్టం అది. ఛాన్స్ మీకే ఛాన్స్.
అంతే అంతే.
3 అంకెలు ఉన్నాయి కదా, ఫస్ట్ ఛాన్స్ అన్నది, రెండోది అన్నది మీ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది.
కాలే. అంతే. ఓకే.
నా ఇష్టం మీద ఆ లాస్ట్ అంటే చండాలంగా ఉంటుంది. ఫస్ట్ తీసి 75 వస్తాయి. అది ఓటుకు 10,000 ఇవ్వాలి వాళ్ళు.
చేయాలంటే.
వాళ్ళు గెలిచాలా, అవి 75 రావాలంటే ఓటుకు 10,000 ఇవ్వాలి. అంత అక్రమంగా సంపాదించిన డబ్బులు ఉండే వాళ్ళ కాడ. మేము రూపాయి ఇచ్చినా మాకేస్తారు.
అంతే.
రూపాయి ఇచ్చే చంద్రబాబు నాయకత్వం ఖచ్చితంగా ఉంటేనే ఆంధ్రప్రదేశ్ గడ్డకు వచ్చేది. ఏ ముఖ్యమంత్రి వచ్చినా కానీ గడ్డకు రాలేదు, రాలేదు, రాలేదు.
రాదు.
ఛాలెంజ్ దీని మీద. నిన్న అరణ్యవాసం పోతే 14 సంవత్సరాలు ఈసారి రాకపోతే చంద్రబాబు దీని మీద ఛాలెంజ్. అవతల కూడా పోతేవాడు ఉండాలి. అనామ కూడా పోతా అంటాడు బేవార్చాడు. నా పోత సమానమైన కెపాసిటీ గలవాడు నాకు పోటీ రావాలి.
175 175 అంటున్నారు సార్.
నేను 175 75 నేనేమంటున్నా మీకు విలేకరులకు, ఆ పట్టుదన్నది ఈ పట్టుదన్నది అంటున్నా, లాస్ట్ అన్నది పట్టునది మీ దయాధర్మం. నా అభిప్రాయం ఏమంటే ఇది ఈ పట్టు తీసాం లేదు స్టార్టింగ్లో అంటున్నా 75. మీరు దయ ఉంచితే అది ఏది 5.
అంతే, 17.
నేను అన్న బా మాట మీరు అనకాలి మీరు. ఇంకోటి 50,000 మెజార్టీ వాళ్ళ దాంట్లో ఏ ఎమ్మెల్యే వచ్చినా కానీ నా ముక్కు కోసుకుంటా. మా దాంట్లో వస్తాడు 50,000 టీడీపీలో 50,000 మెజార్టీ 175 నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలో మా వాళ్ళు గెలుస్తారు. వాళ్ళ దాంట్లో 50 గెలిపించే మొగోడిని ఒక్కరోజు పెట్టు.
మీరు ఎప్పుడు పార్టీలో
అంటే వచ్చేసిన ఏ పార్టీలో బారు కంబలు తిరుగుతుండా, 2-3 ప్రోగ్రాములకు పోయినా బ్రహ్మానంద రెడ్డి అమ్మలు తిరుగుతుండా, ఏం పార్టీలో ఉన్నట్టే ఇంకేం అది నన్ను పిలిచాల్సిన పనిలే.
అధికారికంగా.
అదిగా నాకు అటువంటి పట్టిపై కంబల్లోనికి గాజులోనికి మర్యాద చేయాల్సిన పనిలే. వాడే కంబడేస్తాడు, అక్క గాజులు దొరుకుతాడు వాడే. వానికి ఎవరు కంబడేయాల్సిన పనిలే. నేను ఆంధ్రప్రదేశ్ నాది, నాకు ఎవరు కంబడేయాలే? ఆహ్వానించుడు డబ్బులు కొట్టి నీకు 10 మందిని తోలుకొచ్చి కూలిచ్చి డమ్మలు కొట్టి తప్పెట్లు కొట్టి మందులు తాగనీకి ఇచ్చి తోలుకుపోయి చేరాలనా? ఏందయ్యా మాట్లాడతారు? నా వయసాలు ప్రజలలో గట్టిగా మాట్లాడతా, నిజాయితీ పరుడు అనేది నా నమ్మకం ఉంది. నేను నిజాయితీ పరుడు మాత్రమే లెక్కేసుకుని నేను చెప్పిన మాటలు ఏరే నాయకుడు కాడ పోయి చెప్పించు. ఎమ్మెల్యే పేరు చెప్పమను, ఇప్పుడు ఉండే ఎమ్మెల్యే. అప్పుడు మున్సిపాలిటీ ఎలక్షన్లు ఎప్పుడు జరిగినా చెప్పమను. 67లో చైర్మన్ వాళ్ళు 67 తర్వాత ఎప్పుడు జరిగింది మళ్ళా 62, 67.